Happy morning morning all of you.
Happy morning morning sir.
Start చేద్దాం. Two one. Hands రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళ మీద పెట్టుకొని ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఈ ట్వంటీ వన్ డేస్లో మీరు ఏమేమి తీసుకున్నారు, మీకు ఏం వచ్చింది, మీరేం సాధించారు, ఫిజికల్గా మెంటల్గా ఎలా ఉంది?
Happy morning morning sir.
Happy morning morning.
అసలు ఆ సెక్షన్ లాస్ట్ అనే నాకు గుర్తుపడలేదండి. సడన్ అప్పుడే అయిపోయినట్టుంది. ఈ ట్వంటీ వన్ డేస్ అయితే చాలా హ్యాపీగా ఉందండి. అసలు గడిచిపోయినట్టే లేదండి, అసలు బాగుంది. ఈ ట్వంటీ వన్ డేస్లో నాకు వచ్చేసి పిల్లలకి ఇది కొరంగి మాలలు కొనుక్కున్నామండి. పిల్లలకి లాకెట్స్ తీసుకున్నాను. ఇంకా హెల్త్ పరంగా అయితే చాలా బాగుందండి. ఆ, మా గురువు గారు మమ్మల్ని ఒక్కొక్క మెట్టు ఎక్కించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తీసుకొచ్చారండి. దానికి చాలా చాలా కృతజ్ఞతలు సార్,
Thank you.
వెనకుండి నడిపిస్తున్నందుకు. మాకు విశ్వం అందించిన గురువు గారండి మీరు, విశ్వ గురువు గారు.
Thank you.
ఇంట్లో అంతా బాగుందండి. మా అత్తగారి హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయింది. అంతా పిల్లల చదువులు అన్నీ బాగున్నాయండి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇరవై ఒక్క రోజులు. మనీ పరంగా కూడా బాగానే ఉందండి. ఫస్ట్ నెల స్టార్టింగ్ ఎలా ఉంటుందో చివరి వరకు కూడా అలా ఉంటుంది. ఇదివరకైతే నెలాఖరు వస్తుందంటే చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఈ సెక్షన్లో జాయిన్ అయిన దగ్గర నుంచి అటువంటిది ఏమీ లేదండి. ఏ సమయానికి ఏ డబ్బులు రావాల్సిందో ఆ డబ్బులు కరెక్ట్ టయానికి అందుతున్నాయి. కట్టాల్సిన వాళ్ళకి కూడా నైంటీ నైన్ పర్సెంట్ కట్టేస్తున్నామండి.
వెరీ గుడ్ అండి.
చాలా బాగుందండి. ఇరవై ఒక్క రోజుల మటుకి చాలా హ్యాపీగా ఇంట్లో కూడా అన్ని పరిస్థితులు కూడా చాలా చక్కబడినాయండి.
ఓకే.
ఇదివరకులాగా కోపాలు తాపాలు అంతా ప్రశాంతంగా పిల్లలు కూడా మాట వింటూ అంతా చాలా హ్యాపీగా ఉంది సార్. కొరంగిమాల వేసుకున్న తర్వాత కూడా చాలా మిరాకిల్స్ వచ్చినాయండి.
ముందు మా అత్తగారి హెల్త్ బా దానివల్లనండి, లేకపోతే లక్ష రూపాయలు పెట్టి చేయించుకోవాల్సి వచ్చేది. అది వాటికి మిరాకిలేనండి. మా గురువు గారి హీల్ గురువు గారి హీలింగ్ చేయటము అంతా హ్యాపీ అండి.
Very good.
మా వారి ఆరోగ్యం బాగుంటాం, మా వారికి థౌజండ్ రూపీస్ శాలరీ ఇస్తారట. అంతా డబ్బు కూడా ట్యూషన్ పిల్లలు కూడా వస్తారని నమ్మకం. పర్వాలేదండి. సమ్మర్ కోచింగ్ స్టార్ట్ చేస్తాము, దాంట్లో కూడా వస్తారని నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
వెరీ గుడ్ అండి. సో ట్వంటీ వన్ చాలా హ్యాపీగా జాయ్ఫుల్ గడిచింది.
జాయ్ఫుల్గా గడిచింది సార్.
సో ముందు ముందు ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఫీల్ అయ్యారో ఇంకింకా వస్తూ ఉంటాయి. Focus on money, focus on happiness, focus on enjoyment.
Month మంత్కి Month మంత్కి తేడా తెలుస్తుందండి. జనవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరికి, ఫిబ్రవరిలో జనవరి ఫస్ట్ స్టార్టింగ్లో మీరు కొరిన వాళ్ళు వేసుకున్నారు, సెకండ్ మేము వేసుకున్నాము.
Very
నెక్స్ట్ మార్చి ఇంకా సక్సెస్ఫుల్గా నా డిపార్ట్మెంట్ స్టోర్ కూడా సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసినట్టు, నెలకి యాభై వేలు టర్న్ ఓవర్ చేస్తున్నట్టు అంతా చాలా బాగా విజువల్ వస్తుందండి.
ఖచ్చితంగా వస్తుంది. ధీమా ఉంటుంది.
ఖచ్చితంగా దాని గురించి కూడా మా వారు నేను డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఇంతకుముందు అయితే అసలు ఏమి అనేవాళ్ళు కాదు. దాన్ని కూడా స్టార్ట్ చేస్తాను నమ్మకం నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి, నైన్టీ నైన్ కాదు.
Hundred percent
one percent delay అయితే వన్ పర్సెంట్ లేట్ అవుతుంది, హండ్రెడ్ అంటే ఆటోమేటిక్ అవుతుంది.
చాలా బాగుంది.
ఖచ్చితంగా అవుతుంది, కన్ఫర్మ్గా అవుతుందండి. ఎప్పుడైతే హీలింగ్ సెషన్ వచ్చారో ఒక ఒక అటెండ్ అయితే చాలు, ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం హీల్ అవుతారు.
ఓకే, మా గురుగారి బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ జరుగుతాయి సార్. వేరే వేరే ఏమన్నా ఉంటే మీకు చెప్పుకోవటం, మేము బయటకు వెళ్తాం, అవి జరిగిపోవటం జరుగుతుంది సార్. ఇంకా మీరున్నారని నమ్మకం మాకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Very good.
Thank you sir.
Thank you అండి. Thank you.
ఈ Section thank you sir.
Happy money morning sir.
Happy money morning గట్టిగా చెప్పండి. వాయిస్లో base ఏది?
Twenty one ట్వంటీ వన్ డేస్ అనేది సార్ వాయిస్ వస్తుంది.
రావాలండి, అంత నెమ్మది చెప్తే అలాగా అందరికీ వినపడాలి కదా.
హ్యాపీగా అనిపిస్తుంది సార్. ట్వంటీ వన్ డేస్ అనేది అనే కాన్సెప్టే లేదు సార్ మైండ్ లో.
ఉమ్.
రోజులో రోజును హీలింగ్ సెక్షన్, మేము లైఫ్ లాంగ్ హీలింగ్ సెక్షన్ లోనే ఉన్నాం అనేటట్టు ఉంటుంది సార్. నాకు ట్వంటీ వన్ డేస్ అని కాన్సెప్ట్ కూడా ఉండదు. చాలా హ్యాపీగా ఉంది సార్. ట్వంటీ వన్ డేస్ ఈ సెక్షన్ ఎలా నడిచిందంటే ఒక మిరాకిల్. ఒక్క ఒక్కటి దాని ఒకదానికొకటి లింక్ లేనట్టు మిరాకిల్స్ గా చాలా హ్యాపీగా ఉంటుంది సార్. ఈ ఈ మంత్ అయితే చాలా మిరాకిల్స్, ఎన్నెన్నో మిరాకిల్స్, చిన్న చిన్నవి కూడా చాలా హ్యాపీగా అనిపించింది sir. First of all thank you sir, ఈ ఇలాంటి సెక్షన్ మాకు మీరు అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. నేనైతే
Thank you.
happy sir. Twenty one days section అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చినది మీతో బ్లెస్సింగ్ తీసుకోవడమే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
నాకు ఇప్ప- నా నాలో నేను ఆ, ఎలా చేంజ్ అయ్యానో తెలియదు కానీ సార్, నాకైతే చాలా చేంజెస్ వచ్చింది. అది కూడా నేను మళ్ళా జాబ్కి వెళ్ళడం, ఇలా నేను శాలరీ తీసుకుంటానని నా కన్స్లో నాకు ఆలోచన కూడా లేదు. నాకైతే నేను జాబ్కి వెళ్తాననే ఆలోచన కూడా నాకు రాకున్నది వచ్చిందంటే అది మీ బ్లెస్సింగ్ వల్లనే అని నేను అనుకుంటాను. నేను వెళ్ళకూడదని డిసైడ్ అయిన తర్వాతను మళ్ళా నేను వెళ్ వెళ్ళాలి అని నాకు మనసు ఎందుకు ఆ అది ఆ ఊహ వచ్చిందో తెలియదు కానీ సార్, నేను వెళ్ళినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అక్కడ.
Very good.
ఇలా బాగా ఫస్ట్ మిరాకిల్ సార్, నాకు జాబ్ రావడం, దాంట్లో నా నా శాలరీ నేను చూసుకోవడం, ము- ముందు కన్నా ఇప్పుడు మళ్ళీ శాలరీ తీసుకుంటున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నాకు కస్టమర్స్ రావడం, కస్టమర్స్ తో కూడా మంచిగా మాట్లాడడం, వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకోవడం వాళ్ళని కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా మీ దయ, అంతా మీదే, నాది ఏమీ లేదు. చాలా హ్యాపీ.
Thank you.
అయితే ఇలాగే మమ్మల్ని ఇలా ముందుకు నడిపిస్తున్నందుకు చాలా హ్యాపీ. మీరు ముందుకు వచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ఇంకా happy sir.
Very good.
Thank you sir. ఇలా మ్, మా లైఫ్ అంటే జర్నీ అంటే సూపర్ గా ఉంది సార్. ఎటువంటి ఆలోచన లేకున్నట్టు మాకు ఏం కావాలో అప్పటికప్పటికి మాకు వస్తున్నందుకు మేము చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఏ ముందు ముందు ఏ దానికైనా కొంచెం ఆలోచన చేసేది సార్, మేము అలాగుండాలి ఇలాగుండాలి అని క్వశ్చన్ మార్క్లు వేసుకునేదాన్ని. ఇప్పుడు క్వశ్చన్ మార్క్స్ ఏం లేదు సార్, అన్ని ఆన్సర్స్, ఓన్లీ ఆన్సర్స్ రాసుకుంటాను. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఇలాగే నాకు ఒక మళ్ళా డిసెంబర్ మంత్ లో ఏదైతే సైట్ తీసుకున్నామో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రాపర్టీ తీసుకున్నందుకు అది ఇంకా హ్యాపీ హ్యాపీగా అనిపించింది సార్. అది అంతా మీ ఆశీర్వాదమే.
Very good.
మళ్ళీ తీసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేను ఆ- ఆ థాట్ లో ఉన్నానా అనేది కూడా నాకు కాన్సెప్ట్ లేదు సార్. నాకు రియల్ గా రియల్ గా చెప్తున్నాను, అసలు తీసుకుంటాను అని కూడా నాకు లేదు మైండ్ లో. అది ఆ వాళ్ళ నాన్నగారి నుంచి నాకు అలాగ వచ్చింది ఆ థాట్ ఆయనది. అది తనకు కూడా కృతజ్ఞతరాలు నేను. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలాగా వాళ్ళు చెప్పడం, మేము తీసుకోవడం. నాకు ఈ ట్వంటీ వన్ డేస్ లో నాకు చాలా మిరాకిల్స్ సార్, నో మిరాకిల్స్. నేను ఇలా గుడ్లకు వెళ్ళడం, కరుంగలి మాల వేసుకోవడం, మా ఆయన నాతో పాటు జర్నీ చేయడం, నా నా థాట్స్ కి తన థాట్స్ కి ఒకటే లెవెల్ గా రావడం, ఏదైనా కానీ అదంటే లైఫ్ లో లీడ్ చేసుకోవడం, గోల్ కానీ అంతా ఒకటే సార్. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మీరు ఆ రోజు అందరూ వేసుకోవాలి అని మీరు ఎలా చెప్పారో తెలియదు కానీ అది అందరికీ అలాగే ఫలించింది. ఇద్దరు వేసుకోవాలి వైఫ్ అండ్ హస్బెండ్ అని ఎలా చెప్పారో నాకు కాదు, నాకు ఒక్కరి దానికి కాదు, మా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ ఫలించింది అది ఆ భాగ్యం. నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే లైఫ్ లో ఏదైనా చేస్తాము అన్నప్పుడు ముందు మంచి పనులు చేయాలన్నప్పుడు ఇలా మంచి మాటలతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా హ్యాపీ సార్. చాలా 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 హ్యాపీ. మీకు ఎంత చెప్పినా నేను నాకు తక్కువే నాకు అనిపిస్తుంది సార్. నిన్న రీసెంట్ గా నేను లాక్ స్క్రీన్ ఓపెన్ చేశాను సార్. డ్యూటీకి వెళ్ళి తర్వాత అక్కడ కూర్చొని తర్వాత మిషన్ క్లీన్ చేసి స్క్రీన్ ఓపెన్ చేస్తే రా ఒక సెకండ్ అంతా రబ్ అయింది. ఆ, అంటే ఏది రాకోకుండా అలా స్టాప్ అయిపోయింది. అదే ఏం స్క్రీన్ ఓపెన్ చేసి గురుగారి ఫోటో రాలేదు, ఏమైందబ్బా ఏం అని నేను మళ్ళా లాక్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశాను. అప్పుడు గురుగారు ఏంది ఇది అన్నందుకు వెంటనే వచ్చే సార్. అది నాకు చాలా మిరాకిల్.
Very good.
నాకు చాలా అలా చిన్న చిన్నగా మంచి మంచిగా జరుగుతుంటాయి. అయినా మనీ ప్రాబ్లం అంటూ కూడా ప్రతి ఒక్కరికి అది ఉండకూడదని నేను నేను కూడా అనుకుంటాను. ఏ మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మన దగ్గరికి రావాలని నేను కూడా అలాగే అనుకుంటాను సార్ మీలాగే. మీరు దాంట్లో వాల్ పేపర్ లో పెట్టారు నాకు, నాకు ఎప్పుడైనా మనీ వస్తే one minute one second one hour అని అలా నేను నేను కూడా అలాగే ఊహించుకుంటున్నాను sir money.
Very good.
Follow అయినాను సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. అంటే ఒక్కరి ఒక్కరి సావాసం అంటే ఎలాగుంటుందంటే మనం కూడా అలాగ అయిపోతామని మీరు ఎలా చెప్తారో మేము కూడా అలా కావాలని అనుకుంటున్నాను సార్ నేనైతే.
Very good.
Happy sir. తర్వాత మళ్ళీ ట్వంటీ వన్ డేస్ కి మళ్ళీ నేను ముందుగానే పే చేసుకున్నందుకు నాకు చాలా ఇలాగే ముందు ముందుగానే నేను చేయాలని మంచి మంచి పనులతో మంచిగా నేను కూడా అందరితో హ్యాపీగా లీడ్ చేయాలి. నా నా లైఫ్ ఇదివరకు ఎలాగుందో అలా కాకుండా ఈ లైఫ్ నేను ఎలా జర్నీ చేయాలని నేను అనుకున్నట్టు నేను జర్నీ చేయాలనుకున్నాను సార్. ఈ లైఫ్ ఒక్కరిని అడిగి నేను నేను అవును సార్, ముందుగా కాకుండా లైఫ్ నేను ఇప్పుడు ఎలా జర్నీ చేయాలనుకున్నానో అలాగే చేస్తున్నాను సార్.
Very good. ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతుంది.
అంతా మీ ఆశీర్వాదం, మీ దయ, మీ బ్లెస్సింగే.
తప్పకుండా అండి.
శతకోటి కృతజ్ఞతలు,
ఎప్పుడు ఉంటాయి మీకు.
శతకోటి కృతజ్ఞతలు సార్. అలాగే సార్, చాలా హ్యాపీ. మా పిల్లలు కూడా వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ అన్ని చాలా చక్కగా రాస్తున్నారు. అడిగిన వెంటనే బ్లెస్సింగ్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా సార్. నాకైతే నాకు చెప్పలేను, మా ఇంట్లో ఒక పెద్ద ఆయన అనుకున్నాను సార్ నేనైతే రియల్ గా. మా ఇంట్లో గురువు గారు అంటే మా ఇంట్లో ఒక పెద్ద ఆయన అంటే అందరికి బ్లెస్సింగ్ ఇస్తూ అన్ని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు మాకు అన్ని ఏదైతే క్వశ్చన్ కి ఆన్సర్ కావాలనుకుంటే మా పెద్ద ఆయన అడిగితే అన్ని చెప్పేస్తారని అన్నట్టు నాకు చాలా హ్యాపీ.
మరీ పెద్ద కనపడుతుందా?
ఏమో సార్ తెలీదు. అంతే సార్. ఒక చెప్పాను కదా సార్, ఒక్కసారి శరణాగతి అయినామంటే వాళ్ళ మనం ఎంత చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళకే కనిపిస్తారు.
అంటే హ్మ్.
మనం పెద్దవాళ్ళైనా మనం పెద్దవాళ్ళగానే కనిపిస్తారు. అలా.
జనరల్‌గా ఇటు సైడ్ ఏమంటారంటే ఆంధ్ర సైడు పెద్ద దిక్కు అంటారు. అంటే హెడ్ ఆఫ్ the family అని.
ఆ! ఓకే.
మీ సైడ్ అలా అంటారు. Okay. No problem.
Thank you sir. చాలా హ్యాపీ సార్ నేనైతే. ఇలాగే నా వర్క్ కూడా చాలా హ్యాపీగా నడుస్తుంది సార్. నా స్టిచ్చింగ్ కూడా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా హ్యాపీ. అంత హీలింగ్ సెక్షన్‌లో వచ్చిన తర్వాత హీల్ అవుతున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. నాకు చెప్పిన ప్రతి ఒక్క మాటకు కూడా మేము కట్టుబడితో ఉన్నందుకు చాలా హ్యాపీ. ఎంత ఎంత పీస్‌ఫుల్‌గా మైండ్ ఇంత హ్మ్, ఇంతకు ముందు ఉన్నంత ప్రశాంతత ఇప్పుడు చాలా ఎక్కువ ప్రశాంతత దొరుకుతుంది. ఎంత నైట్ లేట్ అయినా నేను నిన్న లై నైట్ వన్ థర్టీ అయింది సార్. నా వర్క్ చేసుకొని పండుకున్నాను. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ అలారం పెట్టాను కానీ లేబుద్ది కావట్లేదు. టైం చూసాను. సార్ వస్తారు ఈరోజు గ్యారంటీ లేవాలని చెప్పి లాస్ట్ ప్రోగ్రామ్ ఈరోజు లేసే వాళ్ళు ఇట్లా ఉంటుంది సార్ మాకు. అంటే ఒకసారి ఫిక్స్ అయిపోతే అది ఎ- ఎవరు చెప్పినా వినదు. నా- నా మైండ్ మాత్రం, నా కాన్సెప్ట్ అలా సార్. ఒకసారి చెప్పారంటే వినాల్సిందే అది. నేను అలా విన్నందుకు ఈ రోజు ఇక్కడ ఉన్నందుకు చాలా happy sir.
Very good.
చాలా thank you sir.
So, మైండ్‌లో ఫిక్స్ అయ్యి బ్లైండ్‌గా ఎళ్ళిపోతున్నారన్నమాట.
Compulsory sir. అది మంచి మా- మంచి మాటకి మన కోసం చెప్తారన్నప్పుడు ఫిక్స్ అయిపోతాను సార్ నేను.
మహేష్ బాబు డైలాగ్ ఉంటది కదా!
నాకు అలా ఉంటుంది.
Very good.
నాకేమో తెలియదు సార్. అలా అప్పటి నుంచి కాదు, ఇప్పుడు హీలింగ్ సెక్షన్ లో వచ్చినప్పటి నుంచి. ముందు అంతగా ఉండేది కాదు, గట్స్ ఎక్కువ ఉండేది కాదు. హీలింగ్ సెక్షన్ లో వచ్చిన తర్వాత అది పవర్ఫుల్ గా పెరిగిపోయింది. అంటే అది చెప్పారు, చేయాలి, వినాలి, విన్నిన తర్వాత మనం చేసి తీరాలి అంతే. ఆ పని మనం చేయాలి. అది ఎంత అది నాది ఇంకొకరిది అని చెప్పదు. నాకు ఇష్టమైతే నేను చేసాను. అది అంత గట్టిగా నమ్ముతాను సార్ నేనైతే. నాకు చాలా ఇష్టం
Very good అండి.
అలాగా.
దాన్నే సరెండర్ అంటారండి. మనం గురువుని నమ్మినప్పుడు ఏది చెప్తే అది విని వెంటనే చేస్తే, మనసా వాచా కర్మణ పాటిస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి. అది వండర్‌ఫుల్‌గా ఉంటదండి మిరాకిల్ మామూలుగా ఉండదు.
అవును.
ఇప్పటికి మా గురువులు ఏది చెప్తే అది చేస్తాను నేను. నాకేదో ఎమర్జెన్సీ పని ఉంటది. ఫోను చేసి ఆగిపొంటే ఆగిపోతాను. ఎందుకు ఏంటని కూడా క్వెషన్ చేయను. వాళ్ళ మాట నాకు వేదం. సో, అలాగే నా మాట మీకు వేదం. Very good.
Thank you sir. Thank you sir. Thank you sir. Thank you so much sir.
Thank you అండి.
సార్ నిన్న ఒక మిరాకిల్ జరిగిందండి.
సరే. చెప్పండి.
ఆ, సార్ వాళ్ళు నాకు శాలరీ పెంచుతారని చెప్పారండి. Fourteenth August.
Very good. Congratulations.
Congratulations అమ్మా విజయ్ గారు.
కంగ్రాచులేషన్స్ రా విజయ.
Thank you, thank
<laughs>
నే చెప్పారండి.
Very good. Excellent. హ్మ్. ఓకే అండి. ఎక్సలెంట్ అండి.
Okay sir.
Thank you. Thank you. ఈరోజు సరోజ గారి పెళ్లి రోజు. కాబట్టి అందరూ సరోజ గారికి హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ విషెస్ చెప్పండి. సరోజ గారు, happy marriage wishes to you.
Thank you sir. Thank you sir.
మీకు మీ హస్బెండ్ కూడా.
Thank you sir.
Thank you. Thank you. Thank you Shilpa. Shilpa నిన్ననే రాత్రే పెట్టేసింది.
బాగుందమ్మా వీడియో.
చెప్పండి సరోజ గారు.
Happy money morning sir.
Happy money money.
Year మొత్తం చాలా హ్యాపీనే సార్ అసలు. అంటే దీంట్లో చేరిన తర్వాత ఈ మంత్ ఇంకా హ్యాపీ ఉంది సార్. ఈ ఈ కళింగమాల మనం వేసుకున్న దగ్గర నుండి చాలా మిరాకిల్స్ చాలా జరుగు జరిగాయి, జరుగుతున్నాయి సార్. ఎంత మనము అదేంటి నెగిటివ్ దాంట్లోకి వెళ్ళినా కానీ ఉమ్, మనం దాంట్లోకి వెళ్ళినా కానీ లేదు, మాకు మా గురువు గారు ఉన్నారు మా వెనుక, మాకేం కాదు, ఉమ్, తను వెనకుండి నడిపిస్తారు ఉమ్, అని అనిపిస్తుంది. నాకైతే నిన్న మీరు గిఫ్ట్ పంపించినప్పుడైతే ఉమ్, ఆ, నాకైతే మనసులో అయితే ఆంధ్ర పుట్టిల్లు నుండి వచ్చింది నాకు ఫస్ట్. అంటే ఎవరు ఇంత మటుకు ఇవ్వలేదు, ఫస్ట్ మీదే గిఫ్ట్ కాబట్టి ఆంధ్ర పుట్టిల్లు అని అనుకున్నా సార్ నేను.
Very good. అలాగే అనుకోండి.
ఆంధ్ర పుట్టింటి నుండి వచ్చింది గిఫ్ట్ అని అనుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది సార్. ఉమ్.
శారీ శారీ పంపించారు.
శారీ బార్డర్ ఇది.
బాగుంది చాలా.
సరోజ గారి పెళ్లి రోజుకి పట్టు చీర, వాళ్ళ హస్బెండ్కి కుర్తా పైజమా డ్రెస్ పంపించాను
అబ్బో.
నిన్న అందిని వాళ్ళకి నిన్న జాకెట్ కూడా కుట్టించేసుకున్నారు.
ఉమ్.
అప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలు పట్టు చీరలు ఇస్తానంటే నమ్మలేదు కదా, ఇప్పుడు నమ్మారే? ఉమ్.
ఆ,
ఆ సార్ ఏదో గిఫ్ట్ వస్తుందని నాకు అనిపిస్తుంది అనిపించింది కానీ వస్తది ఏదన్నా వస్తది అని అనుకున్నా కానీ శారీ అయితే అని అనుకోలేదు సార్.
నేను యాక్చువల్గా నా శిష్యులందరికీ నేను అప్పుడప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తుంటానండి. ఏంటంటే అందరి డ్రెస్సులు అందరూ ఉంటాయి కదా.
ఆ, అవును సార్.
కాకపోతే ఎప్పుడైతే నా బర్త్డే జరిగిందో, ఇప్పుడు లైవ్లో ఉన్న అందరికి కూడా ఈ మొన్న నా బర్త్డే నేను డిసైడ్ అయ్యాను. మన హీలింగ్ సెషన్ కంటే అటెండ్ అయ్యే వాళ్ళందరూ కూడా, లేడీస్ అందరికి కూడా మనకి ఇంపార్టెంట్ డేస్ ఏముంది, ఒకటి పుట్టినరోజు, రెండు పెళ్లి రోజు.
అంతే sir.
కాబట్టి పుట్టినరోజుకి పెళ్లి రోజు కూడా పట్టు చీరలు వద్దని డిసైడ్ అయ్యాను.
Thank you sir. Thank you so much.
Decide అయిన తర్వాత ఫస్ట్ మీ మ్యారేజ్ వచ్చింది. మ్యాంగర్తో ఆల్రెడీ నాకు పరిచయం ఉండాలి, డైలీ ఆయనతో మాట్లాడుతుంటాం కాబట్టి నేను ఇద్దరు కలిపి బట్టలు పంపించాను.
అవును సార్. చాలా thank you sir అసలు.
Thank you అండి.
కంగ్రాట్స్.
పంపండి సరోజ గారు.
<chuckles> Thank you Kotiveni గారు. <chuckles> ఫస్ట్ నాకే అవ్వటం చాలా హ్యాపీ అనిపించింది సార్.
మీకే గురువు గారు పంపించడం.
అదే. <chuckles> చాలా.
అందరికీ వస్తాయండి.
సర్ప్రైజ్ అనిపించింది నాకైతే.
<chuckles>
అందరికీ పట్టుచీరలు వస్తాయి. కంగారు పడక్కర్లేదు.
<chuckles>
మీ పుట్టినరోజు, పెళ్లి రోజు రావాలి. మీ అడ్రస్ నాకు తెలియాలి. కోటేరమ్మ గారి అడ్రస్ మీది లేదు నాకు. అడ్రస్ పంపండి.
<chuckles> అంటే సంవత్సరానికి రెండు రెండొస్తాయన్నమాట పట్టు చీరలు.
హ్మ్.
ఆంధ్ర. ఆ!
ఎందుకంటే మీరు ఆహ్, అందరూ కూడా మీ మీ పనిలో మీరు బిజీ అయిపోతారు.
<chuckles> హ్మ్. అంతే.
చాలా హ్యాపీగా చేసుకునేది ఏముంది? ఒకటి పుట్టినరోజు, రెండు పెళ్లి రోజు.
అంతే.
కాబట్టి ఈ ఈ ఈ ఆన్‌లైన్ క్లాసుల్లో ఎవరైతే మన హీలింగ్ అటెండ్ అవుతున్నారో అంటే లేడీస్ అందరికీ ప్రతి ఒక్కరికి పిల్లలకి పట్టుచీర, పుట్టినరోజుకి పట్టుచీర ఇద్దామని నేను డిసైడ్ అయ్యాను. ఎప్పుడు నా బర్త్‌డే డిసైడ్ అయ్యాను. నేను డిసైడ్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చింది మీ అకేషన్ కాబట్టి ఫస్ట్ మీకు పంపాను.
హుహు.
ఫస్ట్ ఇచ్చిన కప్పులు కూడా మీరే. మీరే సత్యనారాయణ గారు.
Thank you sir.
హ్మ్.
<chuckles> Thank you so much sir. హ్మ్. మాది షార్ట్‌ది నల్ల పూసలు అది ఎప్పటినుండో నాకు చాలా కోరిక. అది గూడా వచ్చింది సార్. నేను గూడా మా వారికి గిఫ్ట్ తీసుకోవటం అది గూడా మిరాకిలే నాకు. మా మనవరాళ్ళకిద్దరికి లాకెట్స్ తీసుకోవటం. వెండి చై చైన్స్ తీసుకొని దానికి ఏపియటం. అన్నీ చాలా మిరాకిల్సే సార్. ఎప్పుడైనా ఎంత నెగెటివ్ అనుకున్నా గానీ తర్వాత ఆహ్, మీరు మా వెనకున్నారు అది నడిచిపోద్ది. ఏం నెగెటివ్ ఆహ్, వచ్చిన నెగెటివ్ మమ్మల్నయితే ఏం చేయదు. మమ్మల్ని మీరైతే వెనక ఉండి కాపాడుతున్నారు అనే కాన్ఫిడెంట్ మటుకు చాలా వచ్చింది సార్ నాకైతే. అన్నీ బాగున్నాయి సార్. అంతా బానే ఉంది. హ్మ్. చాలా హ్యాపీగా ఉంది సార్. హ్మ్. మనం ఈ సెషన్‌లో మామిడి తోటకు వెళ్ళటం, వాటర్ ఫాల్స్ వెళ్ళటం, మళ్ళా పారాషూట్ ఎక్కటం, పార్కులకెళ్ళటం ఇలా అన్నీ హ్యాపీనే ఉంది సార్. అయితే మీరు లాస్టు హ్మ్, కార్తీక మాసంలో అది షివలింగాల దగ్గర తీసుకెళ్లారు కదా సార్. అప్పటి నుండి ఎనర్జీ చాలా ఎక్కువైనట్టు అనిపించింది.
అప్పుడు పరిచయాలు గట్టిగా ఊహించుకున్నట్టున్నారు.
హ్మ్.
అందుకే థాట్ నాకొచ్చింది ఇవ్వాలని చెప్పి.
<laughs> అప్పటి నుండి మటుకు చాలా హ్మ్. చాలా బావుంది అసలు. ఇంకా మనకి శక్తి పీఠాలు ఒకటి బాకీ ఉంది సార్. ఇగ అది ఎప్పుడవుద్దో. <chuckles>
ఏది ఏముందండి?
శక్తి పీఠాలు సార్. అమ్మవారు.
అది స్పెషల్‌గా తీసుకుందాంలెండి.
అదే సార్.
ఓకేనా? స్పెషల్‌గా స్పెషల్ రేట్ పెట్టి పర్సనల్ చేద్దాం అది.
హుహు. అదొకటి బాకీ ఉంది. మన గ్రూప్ తరఫున. అది చాలా చాలా బావుంది సార్. అంతా హ్యాపీనే ఉంది. Thank you sir. Thank you so much.
అన్నీ అవుతాయండి. ధీమాగా ఉండండి. ఓకేనా? కోడేనమ్మ గారు.
పట్టు చీర నచ్చిందా? కలర్ నచ్చిందా?
ఆ, బాగుంది కలర్.
హ్మ్. సరోజ ఇప్పుడు కూడా పెద్ద డిజైన్
ఇంకా మీరు చెప్పా <chuckles>
ఆ, ఆ కలర్ బాగుంది.
వాడతారు. అందుకని చిన్న డిజైన్ కొంచెం చిన్న డిజైన్ వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఏజ్ తగ్గినట్టు కనిపిస్తారు.
ఉమ్.
<chuckles>
అది.
ఫేవరెట్ కలర్ ఎవరికైనా కలర్ ఫేవరెట్ కలర్.
అవునా?
ఉమ్.
మీ ఫేవరెట్ కలర్ ఏంటి?
<chuckles> రెడ్డే. <chuckles>
మీ ఫేవరెట్ కలర్ ఏంటండి?
ఏమండి?
చెప్పండి పర్లేదు, మొహమాట పడకండి. రెడ్డేనా?
ఆ?
మీ ఫేవరెట్ కలర్ ఏంటి?
నా ఫేవరెట్ కలర్ రెడ్డే.
రెడ్డే. ఓకే. శిల్ప గారిది గ్రీను.
రెడ్, Red green.
హ్మ్.
ఒకవేళ నేను షాప్కి వెళ్ళి షాపింగ్ చేయాలన్నా ఆ రెండు కలర్ల మీదకే చేతులు పోతాయి.
హ్మ్. అందుకే రెడ్ గ్రీన్ మిక్సింగ్ అండి అది. Red colour sari, green colour jacket.
ఆ, ఉమ్,
ఆ! Border sir. అవును. బ్లౌజు.
వాళ్ళ ఆయన గారికేమో గ్రీన్ కలర్ కుర్తా పైజమా మ్యాచింగ్.
ఉమ్.
హ్మ్.
వేసుకొని ఫోటోలు పెడతారులే గ్రూప్‌లో. శిల్ప గారు మీ favourite colour?
Favourite colour pink sir.
Pink. ఇంకా?
Pink and green sir.
హ్మ్. పింక్ గాని, గ్రీన్ కానీ. ఆ! మళ్ళీ విజయలక్ష్మి గారు. మీ ఫేవరెట్ కలరు?
ఫేవరెట్ కలరు ఏదైనా పర్వాలేదు, ఒకటనే లేదు సార్.
ఆ! మామూలుగా ఏదో ఒకటి ఉంటాయి కదా! చెప్పండి పర్లేదు.
ఆరెంజ్ కలర్ అండి.
ఓకే. ఇంకా?
చిలక పచ్చ.
Very good.
Same అదే రెడ్ అయినా ఆ షేడ్ లోనే. రెడ్ ఇప్పటికే వస్తుంది.
అదేనండి. రెండు కలర్స్ చెప్తే రెండు కలర్ నాకు వాట్సాప్ పెట్టేసారనుకో, పుట్టినరోజు ఒకటని, పెళ్లి ఒకటి పంపుతాను ఆ కలరు సరిపోద్ది. అవి రెండు ఉంటాయి. ఇప్పుడు మామూలు డ్రెస్సులు అనుకోండి, మామూలు శారీస్ డైలీ కట్టుకుంటారు. పట్టు చీరలు అనుకోండి ఫంక్షన్‌కెళ్తారు.
ఆ.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఇంకా చాలా క్లాస్‌గా ఉంటది. మీరే హైలైట్ అవుతారు. ఎందుకంటే మీకు ఏ సూట్ అవుద్దో, ఏ డిజైన్ అవుతుందో నాకు తెలుస్తది. నేను సెలెక్ట్ చేసింది నేనే కాబట్టి. మా ఆవిడ పక్కన తోడుంటది. సెలెక్ట్ చేసింది నేనే. కానీ మంచిది వస్తది. వేసుకొని ఇంకా ధీమాగా ఉంటది. మీరే హైలైట్ అవుతారు. ఫంక్షన్ అటెండ్ అయ్యారనుకోండి ఆ శారీ కట్టుకొని ఎంతమంది సరే మీరే హైలైట్ అవుతారు.
అవును.
కానీ మంచిది పంపిద్దాం. ఓకేనా? మీ పుట్టినరోజు ఎప్పుడు విజయలక్ష్మి గారు?
ఆగస్టు పద్నాలుగు అండి.
చాలా రోజులు టైం ఉంది. ఇప్పుడు ఇప్పుడు డబ్బులు చేస్తాం చీర కొనడానికి. పెళ్లి రోజు?
మ్యారేజ్ డే కూడా సెప్టెంబర్ అండి.
పెళ్లి రోజు?
సెప్టెంబర్ ఎనిమిది అండి.
Very good. August, September పక్కపక్కన వచ్చినాయి.
ఉమ్.
Very good. హ్మ్. చెప్పండి ఇంకేం చెప్పాలా?
ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమైనా అడగాలా?
ఎల్లుండి.
సార్ లక్కీ నెంబర్స్ గురించి చెప్తా అన్నారు కదా!
లక్కీ నెంబర్స్ డేట్ ఆఫ్ బర్త్‌ని బట్టి ఉంటదండి అది.
హుహు. అహా!
అది జాతక చక్రం వేస్తే హ్మ్.
అది కాదు సార్. ఆ త్రిబుల్ సెవెన్ వా అవి వస్తున్నప్పుడు అవి చెప్తా అన్నారు కదా ఒకసారి.
అదే మామూలుగా ఏంజెల్ నెంబర్ వచ్చినా సరే thank you thank you angel number, thank you universe చెప్పుకోవాలి.
హ్మ్.
Thank you angel number, thank you చెప్పుకుంటే సరిపోద్ది.
Okay sir.
దానికి సెపరేట్ నోట్స్ చెప్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం అంతా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పాలి. నంబర్స్ అనేసి. ఒక నంబర్‌కి ఒక హ్మ్.
చెప్పారు మీరు.
ఫస్ట్ చెప్పారు కదా మ్యామ్ సార్.
అది నెక్స్ట్ సెషన్‌లో చెప్తానండి అది.
ఫస్ట్ స్టార్టింగ్.
హ్మ్. ఈ రోజుతో మన సెషన్ అయిపోతుంది. సో, ఫిబ్రవరి సక్సెస్‌ఫుల్ కంప్లీట్ చేసుకున్నాం.
రన్
ఇరవై మూడు ఫ్రీ సెషన్ ఉంటుంది. మళ్ళీ ఇరవై ఏడు నుంచి మన సెషన్ స్టార్టింగ్. అంటే ఎప్పుడు శివరాత్రి నెక్స్ట్ డే నుంచి.
హ్మ్.
ట్వంటీ వన్ అంటే సిక్స్ డేస్ గ్యాప్ వచ్చింది మీ అందరికీ.
అవును సార్.
సిక్స్ డేస్ కూడా హ్యాపీ ప్రశాంతం మత్తు పడుకోండి. లేగద్దు. ఓకేనా? ప్లేస్ మెడిటేషన్ చేస్తారు.
అని ఎవరు చేస్తారు సార్?
హుహు. సిక్స్ డేస్ మిస్ అయిందని టెన్షన్ పడద్దు. సిక్స్ డేస్‌కి మీరు సెషన్‌కి అటెండ్ అవ్వకపోయినా సరే మీ ఎనర్జీకి మీకు వస్తది. నేను పంపిస్తాను. ఇదే హుషారుతో ఇదే ఊపుతో మీరు ఉంటారు. ఓకేనా? ముందుగా శిల్ప గారికి కంగ్రాచులేషన్ చెప్పండి ఒకసారి.
Twenty six.
ఈ మంత్ ఫస్ట్ పేమెంట్ ఆవిడ చేశారు. నిన్న నైట్ చేశారు.
హుహు. Congrats Shilpa.
Thank you అమ్మా.
Congratulation.
అలాగే Next Tulasi గారికి కంగ్రాట్స్ చెప్పండి.
Thank you ma'am.
ఆవిడ ఇప్పుడే అమౌంట్ పంపించారు. నలుగురిలో ఆల్రెడీ ఇద్దరు పేమెంట్ చేస్తారు నెక్స్ట్ మంత్
కంగ్రాచులేషన్స్ అమ్మా.
ఆ!
సెషన్‌కి.
కం Congrats congrats.
Very good. Day by day మన ఇన్కమ్ పెరగాలి. డే బై డే మనకు ఎంజాయ్మెంట్ పెరగాలి. డబ్బు సంపాదించాలి. చక్కగా షాపింగ్ ఎంజాయ్ చేయాలి. మన చేతనైతే ఇతరులకు సాయం చేయాలి. అప్పుడు డబ్బు సార్థకత వస్తుంది. అప్పుడు ఇంకింకా మన మనీ వస్తుంటది. సో ఇస్తుంటే వస్తుంటది. సెషన్ సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. మళ్ళీ మనం అందరం ట్వంటీ సెవెంత్ మార్నింగ్ కలుద్దాం. ఓకేనా?
Okay.
Thank you. Thank you.
Thank you sir. Thank you sir.